Friends, I am Sharma from Best Lucktrade. Yes friends, Best Lucktrade plan చేసింది అంటే ట్రేడు అయి తీరుతుందని మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆచితూచి పక్కాగా ట్రేడ్ సక్సెస్ అవుతుంది అని అనుకున్నప్పుడు మాత్రమే ట్రేడ్లోకి ఎంట్రీ ఇస్తుంది. మీరు కనుక Best Lucktrade వారితో జర్నీ చేయాలి అనుకున్నట్లయితే మీ యొక్క ఆర్థిక నిపుణుల సలహా మేరకు, వాళ్ళ సూచనల మేరకు మీరు వారితో పాటు ట్రేడ్స్లో జర్నీ చేయవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మీకు చెప్పొచ్చేది ఏమిటంటే, స్క్రిప్ట్ వచ్చేసి ఇది gold trade. Gold trade continuous పెరుగుతూనే ఉంది కదా. Yes friends, still there is a chance, still there is a chance. ఇంకా అప్సైడ్ మొమెంటం ఉన్నది ఫ్రెండ్స్, ఇది ఇంకా అయిపోలేదు. సో ఇది ఎలా చెప్పగలుగుతున్నామంటే బే based on the data, based on the data and world issue news న్యూస్లు and also టెక్నికల్స్లో ఉండేటువంటి values, changes, inputs, momentum, everything అవన్నీ బేరీజ్ వేసుకున్న తర్వాత అప్పుడు మాత్రమే ఎంట్రీ తీసుకుంటుంది. ఇందులో అప్సైడ్ మొమెంటమ్ ఉంది అని మాత్రమే తెలియచేయగలము. సో దీనిలో మీరు కనుక షార్ట్స్ పెట్టుకున్నట్లయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. షార్ట్స్ పెట్టిన వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఇది అప్సైడ్ మొమెంటం అయిపోలేదు, కనీసం ఇంకా ఇక్కడి నుంచి అప్సైడ్ ఉంది. అది ఎంతవరకు ఉంది ఏమిటి అనేది కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయండి. Best Lucktrade ఫలానా లెవెల్ అని టార్గెట్ చెప్పకూడదు అనేటువంటిది ఒక నియమ నిబంధనలు సెబీ తీసుకురావడం మూలాన ఖచ్చితంగా ఈ లెవెల్స్ ఆ లెవెల్స్ మీకు ఎంత వస్తాయి అంత వస్తాయి అని చెప్పకూడదు. కానీ బెస్ట్ లక్ ట్రేడ్కి పక్కాగా తెలుసు ఎక్కడెక్కడ తీసుకోవాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, ఎక్కడ ఎంట్రీ ఇవ్వాలి, ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎన్ని డాలర్స్ ఇది టార్గెట్ పెట్టుకొని అచీవ్ అవ్వగలదో ప్రతి ఒక్కటి వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ అయినటువంటి ట్రేడ్స్ ప్రతి వీడియోలోనూ సక్సెస్ఫుల్ వీడియోసే నా ఛానల్లో ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకొని మీరు చేయవచ్చు. మీరు కనుక నాతో సంప్రదించాలి అనుకుంటే నా యొక్క ప్రైమ్ గ్రూప్లో మీరు అది ఆ యొక్క ట్రేడ్ నాతో పాటు జర్నీ చేయాలి అనుకుంటే ప్రైమ్ గ్రూప్లో జాయిన్ అయ్యి అప్పుడు మాత్రమే నాతో పాటు మీరు ట్రేడ్ చేయగలవారు. అది కూడా మీ యొక్క ఫైనాన్షియల్ అడ్వైజర్స్ యొక్క సలహాలు సూచనలు తీసుకొని అప్పుడు జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు టూ నైన్ వన్ సెవెన్లో నడుస్తుంది. ఇక్కడ నుంచి కనీసం ఒక టూ త్రీ డాలర్స్ పైనే ఉంది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ డాలర్స్ వరకు ఛాన్సెస్ ఉంది up side up side five dollars వరకు అప్ సైడ్ ఛాన్సెస్ ఉంది. షార్ట్స్ పెట్టుకున్న వాళ్ళు మార్జిన్ ఫండ్ సరిపోతుందో లేదో చూసుకోండి. అప్ సైడ్ వెళ్ళినా కానీ మార్జిన్ ఫండ్ సరిపోవాలి. ఈ ఫైవ్ ఇవి అయిన తర్వాత కూడా ఆ నెక్స్ట్ లెవెల్ ఏంటనేది అక్కడి నుంచి మళ్ళీ దిగుతుందా అంటే అది చెప్పలేము. ఎందుకంటే అక్కడి నుంచి ఏం ఫామ్ అవుతుందో, డేటాస్ ఏం ఫిల్ అవుతాయో అది అప్పుడు కానీ తెలియదు మనకి. సో జాగ్రత్తగా ఉండమని చెప్పడానికి, హెచ్చరించడానికి మాత్రం ఈ వీడియో చేస్తున్నాం. టార్గెట్ వచ్చేసి ఇక్కడి నుంచి మినిమం ఒక three to five dollars hike అయితే కనపడుతోంది friends, based on data. So friends, ఇలాంటి సూచనలు సలహాలు మిమ్మల్ని జాగ్రత్తగా బయట వేసే, నష్టం లేకుండా మిమ్మల్ని బయటికి తీసుకొచ్చేటువంటి మార్గంలో Best Lucktrade ఎప్పుడు మీ ముందుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు నాతో పాటు జర్నీ చేయాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మరింతమంది సబ్స్క్రైబర్ని పెంచే విధంగా మీ యొక్క గ్రూప్స్లోను, ఫ్రెండ్స్ గ్రూప్లోను, వెల్విషర్స్ గ్రూప్లోను ఛానల్ని ప్రమోట్ చేసి మరింతమంది సబ్స్క్రైబర్స్ వచ్చేలా, ఛానల్కి పెరిగేలా మీరు సహకరించండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటివి క్రిటికల్ టైంలో మంచి మంచి అడ్వైజెస్ ఇచ్చి మిమ్మల్ని నష్టాల బారిన కాపాడ పడకుండా కాపాడేలాగా మిమ్మల్ని ప్లాన్ చేసి గైడ్ చేయగల సత్తా బెస్ట్ లక్ ట్రేడ్కి ఎప్పుడూ ఉంది. At the same time targets కూడా ఖచ్చితంగా చెప్పగలిగినటువంటి సత్తా బెస్ట్ లక్ ట్రేడ్కి మాత్రమే ఉంది. అది డిస్క్లోజ్ చేయకూడదు కాబట్టి పబ్లిక్గా డిస్క్లోజ్ చేయలేకపోతున్నాము. మీరు నన్ను పర్సనల్గా సంప్రదించినట్లయితే వాట్సాప్ నెంబర్కి నేను డెఫినెట్గా గైడ్ చేయగలను. At the same time prime membership కూడా తీసుకోవాలి. అది తీసుకున్న వాళ్ళకి ట్రేడ్స్తో పాటు నాతో పాటు జర్నీ చేసే అవకాశం కలుగుతుంది friends. So once again I'm requesting you to please encourage Best Lucktrade channel in your and promote my link to your friend circle groups and promote more subscribers and make a huge success Best Lucktrade channel. Thank you very much. Me Sharma from Best Lucktrade. Bye.